హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో కొంపల్లి బాధితుల సంఘం సభ్యులు 700 మంది కుటుంబాలను మోసం చేసిన అరాచక అహూజా నుంచి మా భూములని కాపాడండి అని తెలిపారు. పెట్టుబడిదారులుగా మేము భూమి సేకరణ, అభివృద్ధి ప్రయోజనం కోసం భారతీ బిల్డర్స్ గణనీయమైన మొత్తంలో డబ్బు చెల్లించామని, మా నిధులను ఉపయోగించి భారతీ బ్యూకార్డ్ భూమిని కొనుగోలు చేసినట్టు రికార్డులో ఉందని, దాన్ని తర్వాత వారి పేరు మీద నమోదు చేశారని తెలిపారు. 700 కంటే ఎక్కువ అమాయక కష్టపడి పనిచేసే కుటుంబాల హక్కులు.
మీ ద్వారా మేము ఆయనను మనసారా పాదాభివందనం చేసి కోరుకుంటున్నామండి.
రియల్ ఎస్టేట్ గుండాల నుంచి మమ్మల్ని కాపాడండి అని చెప్పి అరాచక అహూజా అని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ నుంచి, బషీర్బాగ్ గన్ పార్క్ నుంచి ప్రెస్ క్లబ్ వరకు ర్యాలీగా వచ్చారు. 700 కుటుంబాల నుంచి కుటుంబాలు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారి అహూజా నుంచి కాపాడండి అని చెప్పి వీళ్ళు కోరుతున్నారు. అయితే వీరిని అడిగి తెలుసుకుందాం అసలు ఏమేం జరిగింది.
సార్, యాక్చువల్లీ ఇనీషియల్గా నేను ఒక ప్లాట్ కొనుక్కున్నాను కొంపల్లిలో apartment in the year 2021. అది భారతీ బిల్డర్స్ కింద ఉంది. అక్కడ 700 ఫ్యామిలీస్ ఉన్నారు. ఆ 700 ఫ్యామిలీస్ అక్కడ ఫ్లాట్ తీసుకున్న తర్వాత భారతీ బిల్డర్స్ ఏం చేశారు, వాళ్ళ ఫండ్స్ కోసము సునీల్ కుమార్ అహూజాని అప్రోచ్ అయ్యారు. 43 crores 49 crores ఎంతో తీసుకున్నారు. ఆ తీసుకున్న తర్వాత సునీల్ కుమార్ అహూజా ఏం చేశాడంటే ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ని ఏజీపీ చేసుకున్నాడు సేఫ్టీ కోసము. ఆ తర్వాత భారతీ బిల్డర్స్ ఎస్ఆర్కి ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ 102 crores return ఇచ్చారు, కానీ ఆ ల్యాండ్ అనేది భారతీ బిల్డర్స్ వాళ్ళకి రాలేదు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే కస్టమర్స్ పరిస్థితి ఏంటి? కస్టమర్స్ 700 కస్టమర్స్ ఇన్వెస్టర్గా అక్కడ డబ్బులు పెట్టారు కదా, ఆ డబ్బుల గురించి ఏంటి? ఇనీషియల్గా సునీల్ కుమార్ అహూజాతో మాట్లాడినప్పుడు క్లియర్గా అష్యూరెన్స్ ఇచ్చాడు, మీ 700 ఫ్యామిలీస్ రెస్పాన్సిబిలిటీ నాది, మీరు ఎలా మోసపోయారో అలాగే నేను కూడా మోసపోయాను. సో మనం ఎలా అయినా డెవలపర్ని అన్న మిడిల్ పర్సన్ని పిలిచేసి ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేద్దామని అష్యూరెన్స్ ఇచ్చారు. కానీ అష్యూరెన్స్ ఇచ్చాక కూడా 2 years అయిపోయింది, ఏం జరగట్లేదు. మా పరిస్థితి ఏంటి? ఆ డబ్బులు ఉంటేనే జస్టిస్ వస్తుందా అని నా క్వశ్చన్ సార్. Thank you.
అయితే బిల్డర్స్ని అప్రోచ్ అయ్యారా ఈ భారతీ బిల్డర్స్ వారు ఏమన్నా?
బిల్డర్స్ని, థర్డ్ పార్టీ బిల్డర్స్ని అప్రోచ్ అయ్యాము, కానీ అది పర్సంటేజ్ సెట్ అవ్వట్లేదు. అహూజా అనేది అలా కోఆపరేట్ చేయట్లేదు.
అయితే ఇప్పుడు మనతో పాటు ప్రెసిడెంట్ కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నర్సయ్య గారు, మీరు చెప్పండి అసలు ఏమనుకుంటున్నారు?
యాక్చువల్గా మేము పెట్టిన డబ్బులతోటి ల్యాండ్ కొన్నాడండి మార్చ్ 2021 వరకు. నేను డేట్స్ ఎందుకు చెప్తున్నానంటే మా డబ్బులతోటి కొన్నట్టు ఆయన కొనేశాడు, రిజిస్ట్రేషన్ అయిపోయింది భారత బిల్డర్ పేరు మీద మేము పెట్టిన డబ్బులతోటి. మాకు తెలియకుండా నెక్స్ట్ మంత్ అహూజా దగ్గర డబ్బులు తీసుకొని ఆయన కుదువ పెట్టాడు, అది ఆయన కొన్నా అని చెప్తున్నాడు మా డబ్బులతోటి. ఇచ్చింది వైట్లో 49 crores, తీసుకున్నది 105 కోట్లు అది బీనామీలో ఏదో. ఇది this has to be investigated properly. అలా మాకు ఇప్పుడు ఏమైందంటే చాలామందికి ఇలానే మోసం చేశాడు. ఇయ్యటము వైట్లో, తీసుకోవటం బ్లాక్లో అనేది ఇప్పుడు మాకు అందరు బయటకు వస్తారు. ఐరా నరసింహారెడ్డి గారు, బషీరు, ఫరీదు, తర్వాత రఘునందన్ రెడ్డి, ఇలాంటి చాలామంది వచ్చినాక మాకు ఇప్పుడు భయం స్టార్ట్ అయింది. వీళ్ళు ఇన్ని రోజులు మమ్మల్ని మభ్యపెట్టాడు, ఇప్పుడు మమ్మల్ని కూడా మోసం చేసి రోడ్డు మీదకి తెచ్చేటట్టున్నాడు అని.
ఇప్పుడు మీరు 5 సంవత్సరాలుగా మీరు ఎవరెవరిని అప్రోచ్ అయ్యారు, అసలు ఏమన్నారు?
మేము 5 సంవత్సరాల నుండి సిసిఎస్లో కేసు పెట్టామండి. సిసిఎస్లో కేసు ఇద్దరి మీద పెట్టాం, భారతీ బిల్డర్స్ అండ్ అహూజా మీద. అయితే అహూజాను వదిలేసిండ్రు, భారతీ బిల్డర్ వాళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళని మేనేజ్ చేసుకున్నాడు. అదొక ఎగ్జాంపుల్. రెండవది మేము రేరాలో పెట్టాము, తర్వాత గవర్నమెంట్లో పెట్టాము, తర్వాత కోర్టులో పెట్టాము, అన్నీ అప్రోచ్ అయ్యి అందరి దగ్గరికి వెళ్ళాము, ఆల్ ఇన్వెస్టిగేటింగ్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాము, అందరి దగ్గరికి వెళ్ళాము. అందరినీ ఆయన మేనేజ్ చేసుకుంటున్నాడు అనేది మాకు ఇప్పుడు 5 ఏళ్ళ తర్వాత కూడా కాలేదు అని అంటే ఇది గరీబ్ వాళ్ళది. లేనోడికి డబ్బులు ఇస్తున్నప్పుడు లేనోడి డబ్బులు పెట్టిందని తిరిగి పెట్టమంటున్నాం మేము, ఇంకెవరిదో అడగటం లేదు. ఇవన్నిటిని సీనియర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళటం లేదండి, కింది లెవెల్లోనే మేనేజ్ అవుతుంది అనేది మా
ఇప్పుడు మీ ప్రస్తుత డిమాండ్ ఏంది? భవిష్యత్ కార్యాచరణ ఏం చేయబోతుంది?
భవిష్యత్తు కార్యాచరణ. మేము ఇలానే అప్రోచ్ అవుతాము, సీఎం గారి దగ్గరికి వెళ్తాము. మాకు అక్కడికి వెళ్ళి మాకు న్యాయం జరగకపోతే మేము అప్పుడు ఏదో ఒకటి చేసేసుకుంటాం. ఎందుకంటే మా లైఫ్ ఎర్నింగ్స్ అన్నీ పెట్టేశామండి. దాదాపు 700 కుటుంబాలు, మీరు ఒకటి ఆలోచించండి, ఒక్కళ్ళిద్దరు కాదండి, 700 కుటుంబాలు ఈ రియల్ ఎస్టేట్లో సంపాదించుకొని, కానీ 700 కుటుంబాలను రోడ్ల మీద వేసి ఏమి వాళ్ళు ఏం బాగుపడతారండి? 700 families are on the road now.
ఇప్పుడు హైడ్రా వచ్చింది, హైడ్రాకి మీరు ఏమైనా అప్రోచ్ అయ్యారు?
హైడ్రాకి ఇంకా అక్కడ దాకా వెళ్ళలేదండి, వెళ్తాం ఇప్పుడు తప్పకుండా వెళ్తాం. 2-3 రోజులలో మా కార్యాచరణ చేసుకొని ఇప్పటి నుంచి అయితే ఆగేది లేదు. Will go అన్ని ఇన్వెస్టిగేటింగ్ డిపార్ట్మెంట్ ప్రభుత్వాలను అన్నీ తట్టుతామండి, తట్టి మాకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం.
ముఖ్యమంత్రి గారిని ఏమన్నా ప్రత్యేకించి కోరుతున్నారు?
ముఖ్యమంత్రి గారిని దయచేసి మీరు గరీబోళ్ళు అని చెప్పి అందరికీ సేవలు చేస్తున్నారు, అన్ని ఫ్రీగా ఇస్తున్నారు, అందులో మేము గరీబోళ్ళము, మా డబ్బులు మాకు తిరిగి ఇప్పించండి దయచేసి. మీరు అనుకుంటే ఒక రోజులో అయిపోతుంది, కానీ మీ దాకా మేము రీచ్ కాలేకపోతున్నాము. దయచేసి ఈ మీడియా ద్వారా మీకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇందులో మీరు ఒక సీనియర్ ఆఫీసర్ని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా పెట్టి ఏవి మేనేజ్మెంట్ ఏమి లేకుండా అందరినీ దయచేసి మాకు న్యాయం చేయాలని మేము అందరి తరఫున 700 కుటుంబాల తరఫున మిమ్మల్ని శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నామండి.
మొత్తానికి ఈ 700 కుటుంబాలని రక్షించాలని చెప్పి ప్రభుత్వానికి వినతి ఇవ్వడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ కిషోర్ సింగ్తో శ్రీకాంత్, 9TV, Hyderabad.